Right now pipe లైన్లో ఉన్నవి ఉన్నాయి సార్? ఆల్రెడీ ఒకటి మొన్న రిలీజ్ అయింది.
ఆ, అదొకటి. ఆ, జటాధర అని చెప్పి సుధీర్ బాబు హీరోగా ఆ సినిమా ఒకటి చేశాను. అందులో కూడా మంచి క్యారెక్టర్, సో మంచి ఇమోషనల్ క్యారెక్టర్ అనమాట. సో అదొకటి రిలీజ్కి ఉంది. అది కాకుండా నా పోలీస్ ఎవరైతే నా యూనిఫామ్ ఏదైతే నన్ను కాపాడుతూ ఇన్ని సంవత్సరాలు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిందో, అదే యూనిఫామ్ ఇప్పుడు మరాఠీలో ఒక సినిమా చేస్తున్నానండి. అందులో కూడా త్రూ అవుట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా.
ఓకే.
సో సినిమాలో ఆల్మోస్ట్ టూ అవర్స్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఈ క్యారెక్టర్ కూడా will be there అనమాట. సో దాని ఆ సినిమా పేరు చాండిక చాండిక అని చెప్పి, ఆ, మహేష్ మంజ్రేకర్ గారి డాటర్ తను. She is playing the main lead అందులో. అదొకటి ఆ, అయ్యింది. జస్ట్ రీసెంట్గా సెప్టెంబర్ థర్టీయత్న ఫినిష్ అయిందనమాట. అది కాకుండా కన్నడలో కూడా ఒక సినిమా అగైన్ పోలీస్ ఆఫీసర్ గారు చేస్తున్నాను. సో ఇక్కడ జనానికి బోర్ కొట్టేసింది అనే ఒక
ఏం కొట్టలేదు, ఏమీ బోర్ కొట్టలేదు. No, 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 no.
మిగతా భాషల్లో పోలీస్ ఆఫీసర్ కింద కంటిన్యూ చేస్తున్నాను.
ఎవరు?
ఇక్కడ ఇంకా డెఫినెట్గా వేరే వేరే కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్లో ట్రై చేయాలి.